నవల సామ్రాజ్యాన్ని పరిపాలించిన సామ్రాజ్ఞి, సాహిత్య సృజనలో పురుష రచయితలకు ధీటుగా నిలిచిన మహిళా రచయిత్రి అని నిరూపించుకున్న నవలా రచయిత్రి యద్దనపూడి సులోచనారాణి భార్యాభర్తల మధ్య ప్రేమ బంధాలు, కుటుంబ కథ ఇతివృత్తాలతో నవలలు రాయడంలో ఆమె అందవేసిన చేయి. ఆమె రచనలకు దక్కిన ఆదరణకు తార్కాణమే ఆమె అనేక నవలలు సినిమాలుగా తీయబడడం. సినిమాలకే పరిమితం కాకుండా అనేక టీవీలలో ధారావాహికలుగా కూడా ఆమె నవలలు రూపుదిద్దుకున్నాయి, ప్రసారమయ్యాయి. 80వ దశకంలో ప్రతి గృహిణికి అభిమాన రచయిత్రిగా చేరువయ్యారు. మిగతా రచయితలకు భిన్నంగా స్త్రీ పాత్రను తన నవలల్లో మలిచింది. 1964లో సెక్రటరీ నవలతో మొదలుపెట్టి సుమారు 75కు పైగా నవలలు రాశారు. సెక్రటరీ, జీవన తరంగాలు, మీనా నవలలు ప్రసిద్ధమైనటువంటి నవలలుగా చెప్పుకోవచ్చు. ఆడపిల్లలకు ఆర్థిక మానసిక స్వేచ్ఛ ఉండాలని, స్వతంత్రంగా ఆలోచించాలని నవలల్లో వెల్లడించారు.